ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయ భాస్కర్.
ప్రజలకు మంచి చేసి ఓట్లు అడిగేటువంటి పరిస్థితి లేని చంద్రబాబు నాయుడు గారు చెప్పుకోవడానికి చేసిన మంచి ఏమీ లేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థులపైన తప్పుడు ప్రచారాలు చేస్తూ మొన్న రాప్తాడుకు వచ్చి కూడా అవే అబద్ధాలు, గతంలో ఏవైతే మాట్లాడుతూ వచ్చారో అవే అబద్ధాలు. వారి హయాంలో 14 సంవత్సరాలుగా ఆయన ముఖ్యమంత్రిగా ఉండి 25 సంవత్సరాలుగా పరిటాల సునీత ఎమ్మెల్యేగా మంత్రిగా, పరిటాల రవీంద్ర ఎమ్మెల్యేగా మంత్రిగా ఉండి కూడా ఏవైతే చేయలేకపోయిన అభివృద్ధి ఉందో అవన్నీ కూడా మేము చేస్తూ ఉంటే, మేము వచ్చిన తర్వాత ఈ అభివృద్ధిని కొనసాగిస్తామని చెప్పుకోవడం తప్ప వారికి వేరే గత్యంతరం లేని పరిస్థితి కనపడుతుంది. 3000 మంది పైన కేసులు పెట్టినాడు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అని పరిటాల సునీత మాట్లాడుతూ ఉంది. 30 మంది మీద 30 కేసులు, కనీసం 30 కేసులు ఎక్కడైనా రిజిస్టర్ అయి ఉన్నా, మేము పెట్టిన అక్రమ కేసులు ఏవైనా 30 కేసులు రిజిస్టర్ అయినా కూడా ప్రజా కోర్టులో తేల్చుకుందాం. 3000 కేసులు పెట్టారనేసి తప్పుడు కూతలు కూస్తా ఉన్న పరిటాల సునీత, నీ ప్రచార కార్యక్రమంలో కూడా ప్రజల్ని రెచ్చగొట్టి ఈ నియోజకవర్గాన్ని వర్గాలుగా విడదీసేటువంటి ప్రయత్నం చేస్తున్నావు. మేము అధికారం లేకొస్తే వాలంటీర్ల సంగతి చూస్తామంటావు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను ఊర్లో వదిలిస్తామంటావు, చీమలు నలిపినట్టు నలుపుతామంటావు, కాళ్ళు చేతులు ఎరగొడతామంటావు, దాడులు చేస్తామంటావు, లెక్కకు లెక్క సమాధానం చెప్తామంటావు తప్ప ఏ గ్రామంలోకి వెళ్ళినా కూడా ప్రశాంత వాతావరణాన్ని భగ్నం చేసే ప్రయత్నం తప్ప నువ్వు కానీ మీ ఆయన కానీ 25 ఏళ్ళుగా ఇక్కడ మీరు సాధించింది ఏమి అని చెప్పుకునేటువంటి పరిస్థితి ఉందా? ఎంతసేపు ఫ్యాక్షన్ను ప్రోత్సహించడము, వర్గాలుగా ప్రజల్ని విడదీసే ప్రయత్నం చేయడము, ఆ విడిపోయిన వర్గాలతో ఓట్లు వేయించుకునేటువంటి పాత సంప్రదాయమే పాటిస్తున్నావు తప్ప ఈ నియోజకవర్గానికి మీరు చేసిన మంచి ఏమి లేకపోతే చేయబోయే మంచి ఏమనేది ఎక్కడైనా చెప్పుకోగలుగుతున్నావా? ప్రజలు ఇది గమనిస్తూ ఉన్నారు. ప్రజలు ప్రశాంతత కోరుకుంటా ఉన్నారు, సంక్షేమం కోరుకుంటా ఉన్నారు, అభివృద్ధి కోరుకుంటా ఉన్నారు. తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్న 5 సంవత్సరాల్లో ఎక్కడ కూడా అక్రమ కేసులు లేవు, దాడులు లేవు, హత్యలు లేవు.
భూ ఆక్రమణలు లేవు, దౌర్జన్యాలు లేవు, సెటిల్మెంట్లు లేవు. అన్నీ కూడా మీ హయాంలో జరిగినటువన్నీ కూడా ప్రజలు చూసినారు కాబట్టే మిమ్మల్ని తిరస్కరించి మాకు ఓట్లు వేసినారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో రాప్తాడులో మీరు గెలవలేరని తెలుసుకున్నాడు కాబట్టి చంద్రబాబు నాయుడు కూడా, ఆయన కూడా మన ఒక విఫలమైనటువంటి పబ్లిక్ మీటింగ్, తెలుగుదేశంపార్టీ ఏర్పాటు చేసిన మీటింగ్లో చంద్రబాబు నాయుడు మీటింగ్లో జనాలే లేరు. ఆయన కూడా ఏదో చదువుకుంటూ పోవడము, అబద్ధాలు వల్ల వేసుకుంటూ పోవడము తప్ప ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఆయన స్థాయికి తగ్గట్టుగా ఆయన మాట్లాడేది లేదు. మరి రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశంపార్టీ డౌన్ ట్రెండ్ స్టార్ట్ అయింది. రాప్తాడుసిద్ధంసభ కొట్టిన దెబ్బకు రాష్ట్ర తెలుగుదేశంపార్టీ గిజగిజలాడుతూ ఉంది, గజగజ వణుకుతూ ఉంది.